నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనము కడప మైదుకూరు స్పెషల్ కుండ లస్సీ తాగేదానికి వచ్చేసాము. కడపలో అయితే ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి, ఎండలు చంపేస్తున్నాయి అన్నమాట. స్పెషల్ మైదుకూరు కుండ లస్సీ మనము కడప పాత కలెక్టరేట్ ఉంది కదా, ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా అయితే ఈయనైతే ఈ వ్యాన్లో అయితే ఇది పెట్టుకొని ఉంటాడు. మనకు కుండలో లస్సీ పెట్టేసి దాంట్లో జీడిపప్పు తేనె వేసేసి ఒక స్పూన్ అయితే ఇవ్వడం జరిగింది. స్పూన్లో చూడండి, పైన అంతా జీడిపప్పు అంతా బాగా వేసినాడు. దాన్ని బాగా పైకి కిందికి కలుపుకొని తింటే కానీ, బాగా లస్సీ తాగితే కానీ బాగుంటుంది. ఎవరైనా కడపకు వచ్చినప్పుడు దీని ధర వచ్చేసి 40 రూపాయలు అనమాట. అలాగే యొక్క చిన్న కుండ ఏదైతే ఉందో ఆ కుండ కూడా మనకే అనమాట, మళ్ళీ రిటర్న్ తీసుకోరు. నిజంగా తిన్నప్పుడైతే కుండ లస్సీ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉండి, ఎవరైనా సరే కడపకు వచ్చినప్పుడు కడప పాత కలెక్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో, మనకు ఫైర్ స్టేషన్ ఉంది 7 రోడ్స్ దగ్గర, ఫైర్ స్టేషన్ ఆపోజిట్లోనే ఈ అన్న అయితే బండి పెట్టుకుంటాడు. స్పెషల్ మైదుకూరు కుండలస్సి అని చెప్పి. అలాగే స్పెషల్ మజ్జిగ ఉంది, స్పెషల్ సరబత్తు ఉంది. అలాగే ఆర్డర్ల పైన కూడా ఈ అన్న అయితే ఏదైనా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ జరిగితే కానీ మీరు కానీ ఆర్డర్ ఇచ్చినారంటే కానీ లస్సీని అయితే కుండల్లో మీరుకైతే సప్లై చేస్తూ ఉంటాడు. అలాగే తాగిన తర్వాత ఎన్నని అడగడం జరిగింది, ఏమన్నా ఈ కుండ తీసుకొని పోవాలా లేదా అని. ఆ కుండ మీకే అని చెప్పేసి చెప్పినాడు. అలాగే దాని ప్రైస్ వచ్చేసి 40 రూపాయలు. లోపల ఫ్రిడ్జ్లో అయితే 2 ట్రేలు పెట్టుకొని ఆ ట్రేలల్లో అయితే అయినా కుండ లస్సీ అయితే ఇలా పెట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్ అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆయన అయితే మూతేసేస్తాడు. లోపలంతా కుండలు అయితే చల్లగా ఉంటాయన్నమాట. ఎవరైనా ఎండకు చల్లగా తాగేదానికైతే కుండ లస్సీ అయితే టేస్ట్ సూపర్గా ఉంది. కడపలో ఉన్నవారు ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి.